ప్రేమను బ్లాక్మెయిల్ చేస్తున్న వల్లీకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ధీరజ్. ఇంతకు వల్లి ఆ ఫోటోలు ఎలా చూసింది? మరి ప్రేమను బ్లాక్మెయిల్ చేయటం ఏంటి? ఈ విషయం ధీరజ్కి ఎలా తెలిసింది? మరి ధీరజ్ ఏమని వల్లికి షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు రాబోయే కథలో జరగబోయేటటువంటి సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ అయితే చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇప్పుడే కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక కళ్యాణ్ ఎంట్రీ ఇచ్చేశాడు. ఎలా అయినా సరే తన వల్ల నష్టపోయిందంతా తన వల్లే పొందాలి అని చెప్పేసి ప్రేమకి ఫోన్ చేసేశాడు. అలా ఫోన్ చేయడంతో పాటు తను పంపిన ఫొటోస్ అందాయా అంటాడు. అప్పటి వరకు తిరుపతి తనకు ఒక అమ్మాయి కనిపించిందని, తను నాకు లవ్ లెటర్ రాస్తుందని చెప్పని కథ చెప్తూ ఉండగా వచ్చినటువంటి కొరియర్ తన కోసమే అని చెప్పేసి అంటాడు. కానీ ఇంటందరూ ఆట పట్టించగా చివరాఖరికి అది కాస్త ప్రేమ చేతిలోకి వెళ్తుంది. ప్రేమ అది ఓపెన్